స్వామియే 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 దేవియే స్వామియే.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా.
ఈరోజు చాలా స్వార్థంతో కూడుకున్న పరిస్థితుల్లో ఎవరైనా ఒకరోజు భోజనం పెట్టాలంటే పెట్టే పరిస్థితి ఎక్కడ లేదు. నిస్వార్థంతో స్వామివారి వారి సొంత స్థలానికి ఇంత అయ్యప్ప స్వామి గుర్తుని గుడి కట్టి ఎంతో మంది భక్తులకు అన్నదానం పెట్టి ఆ ఆనందంలో ఎంతో ఆనందం పొందుతున్న వ్యక్తి ఆయన. ఇవాళ ఎంతో మంది ప్రతి ఒక్కరు స్వార్థంతో మునిగిపోయేది. ఇవాళ ప్రపంచం అంతా స్వార్థం స్వార్థం స్వార్థం. అలా.
స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం. ఈ లక్ష్మీపురం సన్నిధానంలో గత 8 సంవత్సరాల నుండి నిరంతర పూజ కూడా జరుగుతుంది. ఈ 40 సంవత్సరాలు, 41 రోజులు, 50 రోజులు, 90 రోజులే కాకుండా కార్తీక మాసము, మార్గశిర మాసము కాకుండా నిరంతరం.
స్వామియే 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 దేవియే స్వామియే.
మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా.
అన్నదాత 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 అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. జై శ్రీరామ్. శ్రీ శ్రీ అయ్యప్ప స్వామి సేవాపీఠం, లక్ష్మీపురం గ్రామం, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం జిల్లా. శ్రీ అయ్యప్ప స్వామివారు మహానారాయణ సేవ నిత్యాన్నదాన ప్రసాద విచారణలో భాగంగా శ్రీ అయ్యప్ప స్వామి స్వామి పీఠ ఆధ్వర్యంలో సుమారు 8 సంవత్సరాల నుండి ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. చుట్టుపక్కల గ్రామాలు అనగా భీమునిపట్నం మండలం, పద్మనాభం, ఆనందపురం మండలాల నుంచి అనేక వందల మంది స్వాములు, భవానీలు, శివస్వాములు, అలాగే ఇతర దీక్షాపరులందరూ కూడా మధ్యాహ్నం భిక్ష వస్తుంటారు. ప్రతిరోజు కూడా అనేక వెరైటీల రుచులతో స్వాములకు మధ్యాహ్నం భిక్ష ఎంతో నిష్ఠ నియమ నిబంధనలతో ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఈ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో అనేక మంది దీక్ష తీసుకుంటుంటారు. మధ్యాహ్నం ఈ గ్రామాలన్నీ కూడా లేబరు ఎక్కువ ఉంటారు. వీళ్ళందరూ కూడా అనేక పనుల నిమిత్తం చుట్టుపక్కల పట్టణ ప్రాంతాలకు వెళ్తుంటారు. అక్కడ వాళ్ళకి భిక్ష ఇంటి దగ్గర మడితో మాతలు భిక్ష చేయాలంటే కొద్దిగా వాళ్ళకి వ్యయ ప్రయాసాలు ఉంటాయి. దానిని గుర్తించి ఏదైతే మరి స్వాములు భవానీలు మధ్యాహ్నం ఎటువంటి ఇబ్బంది పడకుండా వారికి నిత్యాన్న ప్రసాదం అందించాలనే భాగంగా ఈ కార్యక్రమం తీసుకున్నాం. దీన్ని ఆదర్శంగా తీసుకుని అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా అన్న సమారాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే కార్తీక మాసం ప్రారంభం నుంచి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. దానిలో భాగంగా మా లక్ష్మీపురం సేవాపీఠంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం ప్రారంభం రోజున అన్న సమారాధన ప్రారంభమవుతుంది. ఆ రోజు నుంచి 41 రోజులు అన్నదాన కార్యక్రమం కొనసాగించబడుతుంది. దాతలు వారి యొక్క సహాయ సహకారాలతో ఈ అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా 41 రోజులు 41 మంది వారి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించేటందుకు దాతల సహాయంతో ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాం. అలాగే ఈ యొక్క సేవాపీఠాన్ని భవిష్యత్తులో అయ్యప్ప స్వామి ఆలయంగా ప్రతిష్ఠ చేసి స్వాములందరికీ కూడా స్వామివారి దివ్య దర్శనం కలిగించాలని మా యొక్క బలమైన కోరిక. ఆ కార్యక్రమాన్ని కూడా స్వామివారు మాకు ఇవ్వాలని ఆశిస్తూ, అలాగే ప్రతి సంవత్సరం కూడా జరగబోయే అన్నదాన కార్యక్రమానికి వందలాది మంది స్వాములు భవానీలు రావడం, ఇక్కడ భిక్ష చేసి వెళ్ళడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మాకు సహకరిస్తున్నటువంటి అన్నదాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అయ్యప్ప స్వాములు, భవానీ భక్తులు, శివస్వాములు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఈ సేవాపీఠంలో చాలామంది స్వాములు భవానీలు సేవకి వస్తుంటారు. వాళ్ళకి కూడా ఈ కార్యక్రమం ఎంతో నియమనిష్టలతో సేవా కార్యక్రమం చేస్తుంటాం. అలాగే ఇక్కడ వంట మాస్టర్ గారు కూడా ఎంతో శ్రద్ధగా నిష్ఠతో ప్రతిరోజు రుచికరమైన వంటలు తయారు చేస్తూ రోజుకొక మీను పెడుతుంటాం. ఏవైనా లోటుపాట్లు ఉంటే అలాగే మేము భోజనం చేసేటప్పుడు స్వాములు భవాన్లు కనుక్కుంటాం. వారి యొక్క అభిప్రాయాలు సేకరించి వారికి అనుకూలంగా మేము వంటలు తయారు చేసి వారి యొక్క మన్నలు పొందుతున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ముందుకు సాగాలని కోరుకుంటూ, అలాగే స్వాములు భవానీలు ఈ యొక్క అన్నదాతల సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం అంతటికీ ముందుకు నడిపించవలసిన శక్తి సామర్థ్యాలు శ్రీ అయ్యప్ప స్వామి వారు మాకు ఇవ్వాలని, అందుకు స్వామివారి అనుగ్రహం మాకు కలగాలని కోరుకుంటూ, అలాగే ప్రతిరోజు కూడా స్వాములు భవానీలు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్తుంటే మేము చాలా తన్మయత్వం పొందుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేస్తున్నటువంటి ముఖ్యంగా దాతలకు వారి యొక్క పాద నమస్కారం చేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ సేవాపీఠం ఆధ్వర్యంలో ఏదైతే మరి అన్న సమారాధన 41 రోజులు ముగించిన తర్వాత ఈ పీఠంలో భారీ అంబలం పూజ, పడి పూజ ఏర్పాటు చేస్తున్నాం. ఆ కార్యక్రమం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి అందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి స్వామివారి దివ్య దర్శనం కూడా ఏర్పాటు చేస్తున్నాం. మరి మొన్న గత వారం రోజుల క్రితం ఈ ప్రాంగణంలో మహా సన్నిధాన పూజ కార్యక్రమం కూడా నిర్వహించాం. ఆ కార్యక్రమం కూడా ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి స్వాములు భవాన్ని కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుగా నడిపిస్తున్నటువంటి ఎంతోమంది శ్రమ ప్రయాసంతో కూడుకున్నటువంటి ఇక్కడ కనిపిస్తుంది. మరి ముఖ్యంగా మన రవి మాస్టర్ కానీ, అలాగే ముఖ్యంగా మణికంఠ నాగరాజు గారు కానీ, అలాగే గురుస్వాములు గురు భవానీలు కూడా ఎంతో ప్రయాసలకు వచ్చి మాకు అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. స్వామియే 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 దేవియే స్వామియే స్వామి శరణు అయ్యప్ప శరణు స్వామియే శరణు అయ్యప్ప.
ఈరోజు చాలా స్వార్థంతో కూడుకున్న పరిస్థితుల్లో ఎవరైనా ఒకరోజు భోజనం పెట్టాలంటే పెట్టే పరిస్థితి ఎక్కడ లేదు. నిస్వార్థంతో స్వామివారి వారి సొంత స్థలానికి ఇంత అయ్యప్ప స్వామి గుడి కట్టి ఎంతోమంది భక్తులకు అన్నదానం పెట్టి ఆ ఆనందంలో ఎంతో ఆనందం పొందుతున్న వ్యక్తి ఆయన. ఇవాళ ఎంతోమంది ప్రతి ఒక్కరు స్వార్థంతో మునిగిపోయేది. ఇవాళ ప్రపంచం అంతా స్వార్థం, స్వార్థం, స్వార్థం. అలాంటి పరిస్థితుల్లో కూడా నిస్వార్థంగా ప్రతి ఒక్కరికి అన్నదానం పెట్టి ఎంతో ఆనందాన్ని పొంది ఎంతోమంది భక్తుల దగ్గరికి వెళ్ళి మీరు మా దగ్గర సన్నదానం ఉంది, మా దగ్గర భవానీలు ఉన్నారు, స్వామిలు ఉన్నారు, అందరికీ భిక్ష పెట్టి వాళ్ళందరూ ఆనందాన్ని పొందండి, మీరు మంచి ఎదండి అని చెప్పి ఆయన ఎంతో ఆ బ్లెస్సింగ్ ఇచ్చి ఎంతో ప్రయాసపడి ఈరోజు ఇంత దిగ్విజయంగా నడుపుతున్నందుకు నిజంగా తాతినాయుడు స్వామివారికి ఎంతో రుణపడి ఉంటాము. అందరికీ తాతినాయుడు స్వామి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు లక్ష్మీపురం అనే గ్రామం పేరు రాను రాను మార్చిపోతుంది. తాతినాయుడు గారి ఊరు, స్వామివారు ఉన్న ఊరు అనే పరిస్థితికి వచ్చే పరిస్థితి. ఇప్పటికే మేము చాలా రోజులు ఇంతకుముందు లక్ష్మీపురం అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు తాతినాడు స్వామి ఉన్న ఊరు, తాతినాడు స్వామి పెట్టిన పీఠం ఉన్న ఊరు అని చెప్పే పరిస్థితికి వచ్చింది. ఇంకా రాను రాను అయ్యప్ప స్వామి ఊరు అయిపోతుంది. ఖచ్చితంగా లక్ష్మీపురం పోయి అయ్యప్ప స్వామి ఊరు అయిపోయినా ఆశ్చర్యపోకలేదు, ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా భగవంతుడు అయ్యప్ప స్వామి భవానీలు అందరూ కలిసి ఆయనకి ఎంతో శక్తినిచ్చి ఎంతో ప్రోత్సాహాన్నిచ్చి ఇంతకంటే దిగ్విజయంగా ఈ ఎక్కడైనా మనం భోజనం చేస్తే మంచిది. అన్ని రకాలు ఏదో పెట్టాములే తిన్నాములే అనే కాకుండా తృప్తిగా అన్ని రకాల కూరలు, చారు, పంబూరు, పెరుగు, పచ్చడి ఏది కావాలన్నా లేదనకుండా ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రత్యేకంగా ఆయన తయారు చేసి దగ్గరుండి రుచి చూసి దగ్గరుండి చేసి నిజంగా దేవుడు ఆయనకు ఆ అవకాశం కల్పించినందుకు, ఆయనకు ఆ శక్తినిచ్చినందుకు మనందరం ఎంతో రుణపడి ఉంటాం. ఇంకా ఇంకా ఎంతో బలాన్ని ఇవ్వాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాం. Thank you, thank you very much అండి.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం. ఈ లక్ష్మీపురం సన్నిధానంలో గత 8 సంవత్సరాల నుండి నిరంతర పూజ కూడా జరుగుతుంది. ఈ 40 సంవత్సరాలు, 41 రోజులు, 50 రోజులు, 90 రోజులే కాకుండా కార్తీక మాసము, మార్గశిర మాసము కాకుండా నిరంతరం సంవత్సరానికి 365 రోజులు కూడా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. కడు శ్రద్ధతో జరుగుతుంటాయి. తాతినాయుడు స్వామివారు చక్కని యొక్క ఆయన యొక్క జ్ఞానంతో స్వామివారి యొక్క పూజని భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. స్వామి అయ్యప్ప, స్వామి శరణం శరణం, స్వామి శరణం.
నేను ఇదే ఈ స్కూల్లో, ఇదే గ్రామంలో ఇక్కడ హై స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. స్వామి యొక్క విశేష పూజలు అన్నిటికీ ఆకర్షణ అయ్యి లాస్ట్ ఇయరే ఇక్కడ ఈ సన్నిధానంలో మాల వేసి స్వామి యొక్క సారథ్యంలో అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్నాము. నిజంగా శబరిమలలో జరిగే పూజలు చాలా వరకు మహాసన్నిధానం అయితేనేమి, అమ్మలం పూజ అయితేనేమి, ఇవన్నీ చాలా చాలా రమ్యంగా స్వామి భక్తి శ్రద్ధలతో తాతనాయుడు స్వామి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. నిజంగా ఈ గ్రామవాసులందరూ కూడా నిజంగా చాలా పుణ్యాత్ములు. దానికి కర్త కర్మ క్రియైనటువంటి మన గాడు తాతనాయుడు స్వామి గారికి ఆ అయ్యప్ప స్వామి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనసా వాచ కర్మణ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
దాన ప్రభువే, దాన ప్రభువే, దాన ప్రభువే, అన్నదాత అన్నదాత, అన్నదాత, సుఖీ భవ, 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 సుఖీ భవ,
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత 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 సుఖీ.